కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. కిసాన్ వాణి కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో శీతాకాలంలో పశుగ్రాసాల సాగులో పాడి రైతులు పాటించవలసిన మెలకువల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ బి సౌమ్య గారు తెలియజేసే వివరాలు, ఇంకా యాసంగిలో సాగు చేసే కంది మరియు ధనియాల పంట సాగులో కొన్ని సూచనలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చును. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 29 నుండి 30 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 13 నుండి 15 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 60 నుండి 77% మరియు మధ్యాహ్నం 46 నుండి 51% మధ్య ఉండవచ్చు. ఈశాన్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు 1 నుండి 5 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశముంటుంది. వాతావరణ సూచన విన్నారు.
अरे सुन तो।
मुझे क्या सुनाना चाहते हो? जो सुनाओ मेरी सौतन को।
किसको?
अरे वही तुम्हारा मोबाइल फोन जिससे सुबह शाम दिन रात चिपके रहते थे और कहते थे किसान कॉल सेंटर से बातें हो रही हैं।
अच्छा ये बात है।
हाँ, क्यों, क्या हुआ? अब बात नहीं होती क्या?
अब तो झट से बात हो जाती है।
ऐसा क्या?
हाँ, अब तो ज्यादा लाइनें और खास तकनीक के कारण खेती के माहिरों से तुरंत बात हो जाती है। और अगर कभी लाइन व्यस्त हो तो अपनी समस्या फोन पर रिकॉर्ड करा दो, वहां से फोन आ जाता है और समस्या की हल का मैसेज भी आ जाता है। ये देखो आ गया।
अरे वाह, इसका मतलब इंतजार की घड़ी अब खत्म।
हाँ।
तभी मैं सोचूं कि आजकल मुझ पर इतना प्यार क्यों आ रहा है।
<laughs>
कृषि संबंधी समस्याओं का अपनी भाषा में तुरंत हल पाने के लिए पूरे भारत में किसी भी फोन से हेल्पलाइन नंबर पर संपर्क करें। किसानों का दोस्त, किसान कॉल सेंटर।
కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు శీతాకాలంలో పశుగ్రాసాల సాగులో పాడి రైతులు పాటించవలసిన మెలకువల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ బి సౌమ్య గారు తెలియజేసే వివరాలు వింటారు.
నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ అనుబంధ రంగాలు ఎంతోమంది రైతులకు, నిరుద్యోగ యువతకు ఉపాధి మార్గంగా నిలుస్తున్నాయి. వీటిలో పాడి పరిశ్రమ, జీవాల పోషణ, కుందేళ్ల పెంపకం మరియు పందుల పెంపకం నేడు వాణిజ్య రూపు సంతరించుకున్నాయి. అయితే వీటి పెంపకాన్ని ప్రారంభించాలనుకునేవారు ముందుగా వాటికి అందించే పశుగ్రాసాలపైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. పశువుల ఆరోగ్యాన్ని మరియు ఉత్పాదక శక్తిని కాపాడడానికి మనము సంవత్సరం పొడవునా పచ్చిగడ్డి పశువులకు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పచ్చిగడ్డి పశువుల శరీర బరువును బట్టి కావాల్సినట్టు ఇవ్వాల్సి వస్తుంది. పచ్చిగడ్డితో పాటు మనం ఎండుగడ్డి మరియు దానా కూడా సమపాలలో పశువులకు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే మనం వర్షాకాలంలో చూసుకున్నట్టయితే మనకు పచ్చిగడ్డి బాగా పుష్కలంగా ఉంటుంది, మనము ఇవ్వవచ్చు. అదే శీతాకాలంలో, ఎండాకాలంలో చూసుకున్నట్టయితే వీటి దిగుబడి తగ్గిపోతుంది. అలాగే చాలా పశుగ్రాసాలు పెరిగినా కూడా వాటిలో నిద్రావస్థ ఉండడం వల్ల అధిక దిగుబడి ఉండదు. వీటిని నివారించడానికి మనము ఏదైతే శీతాకాలంలో పశుగ్రాసాలు ఎక్కువ చలిని తట్టుకొని పెరుగుతాయో వాటిని మనం పెంచాల్సి ఉంటుంది. ముందుగా వీటిలో చెప్పుకున్నట్టయితే మనకు లూసన్, బర్సిమ్, ఓట్స్ అనే రకాలు శీతాకాలంలో పెంచడానికి అనువైనవి. వీటితో పాటు మనం బహువార్షిక పశుగ్రాసాలను కూడా పెంచవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే హైబ్రిడ్ బాజ్రా నేపియర్, గిని గడ్డి, పారాగడ్డి కూడా ఉంటాయి. కాకపోతే వీటిలో ఏమవుతుందంటే శీతాకాలంలో కొంచెం నిద్రావస్థ ఉంటుంది. దీనివల్ల మనము లూసన్, బర్సిమ్ మరియు ఓట్స్ని పెంచుకోవచ్చు.
ముందుగా వీటిలో మనం పప్పు జాతి పశుగ్రాసమైన లూసన్ గురించి తెలుసుకుందాం. దీనిలో చూసుకున్నట్టయితే మనకు 18 నుంచి 22% మాంసకృతులు ఉంటాయి. దీనిని ఆల్ఫా ఆల్ఫా అని కూడా అంటారు. అలాగే ఎక్కువ మాంసకృతులు ఉండడం వల్ల దీనిని పశుగ్రాసాల రాణిగా అని కూడా అంటారు. అలాగే మన వాడుక భాషలో చూసుకున్నట్టయితే చాలామంది రైతులు పచ్చి బంగారం అని కూడా అంటారు. శీతాకాలంలో మాత్రమే సాగుకు అనుకూలమైనప్పటికీ ఇది అన్ని వాతావరణ పరిస్థితుల్లో ముఖ్యంగా వేడిని, నీటి ఎద్దడిని కూడా కొంతవరకు తట్టుకొని పలు కోతలను ఇస్తుంది. పశువులకు మనం ఇచ్చేటప్పుడు ఒక 3 వంతులు ధాన్యపు జాతి పశుగ్రాసాలతో పాటు ఒక వంతు పప్పు జాతి పశుగ్రాసాలను ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మొత్తం మనము ఈ పప్పు జాతి పశుగ్రాసమైన లూసన్ కానీ బర్సిన్ కానీ ఇచ్చినామంటే మనకు పశువులలో బ్లోట్ అనే ప్రాబ్లం వస్తుంది. దీన్ని నివారించడానికి మనము ఎండుగడ్డితో కానీ లేదా ధాన్యపు జాతి పశుగ్రాసంతో కలిపి మనం పప్పు జాతి పశుగ్రాసాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. లూసన్లో చూసుకున్నట్టయితే మనకు ఏకవార్షికాలు మరియు బహువార్షికాల రకాలు కూడా ఉన్నాయి. ఏకవార్షికాలు శీతాకాలానికి చాలా అనువైనవి. ఇది ఒక శీతాకాలంలోనే మనకు 6 నుంచి 8 కోతలు ఇస్తాయి. అదే బహువార్షికాలలో చూసుకున్నట్టయితే ఒకసారి దున్ని మనం విత్తనం వేస్తే దీన్ని 3 నుంచి 4 సంవత్సరాల వరకు నీటి పారుదల కింద పెంచుకోవచ్చును. ఏకవార్షిక రకాల్లో చూసుకున్నట్టయితే మనకు ఆనంద్ 1, ఆనంద్ 2 రకాలు మనకు బయట అవైలబుల్ ఉన్నాయి. అలాగే బహువార్షికాలలో చూసుకున్నట్టయితే RL 88 అనే రకం మన ప్రాంతానికి అనువైనది. అయితే లూసన్ విత్తనాన్ని చూసుకున్నట్టయితే చాలా చిన్నగా ఉంటుంది. అయితే ఈ విత్తనం చాలా చిన్నగా ఉండడం వలన మనం దుక్కి మంచిగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనం దుక్కి సరిగ్గా తయారు చేయకపోతే దీని మొలక శాతం తగ్గే అవకాశం ఉంటుంది. ఒకవేళ దుక్కి బాగా మెత్తగా ఉంటే ఇది బాగా స్థాపితమవుతుంది, అలాగే మంచి పెరుగుదలని చూపిస్తుంది. దీనికి చూసుకున్నట్టయితే ఎక్కువగా నీరు నిలవని సారవంతమైన ఒండ్రు నేలలు అనుకూలము. అలాగే చౌడు నేలలు అంతగా అనుకూలమైనవి కావు. సాగుకు నిర్దేశించిన పొలాన్ని ఒక 2-3 సార్లు దున్ని మనం చదును చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని పండించే విధానాన్ని బట్టి విత్తన మోతాదు మారుతూ ఉంది. ఒకవేళ వెదజల్లే పద్ధతిలో అయితే మనకు ఒక హెక్టార్కి 20 నుంచి 25 కిలోల విత్తనం అవసరం ఉంటుంది. అదే వరుసలలో మనం విత్తినట్టయితే ఒక 12 నుంచి 15 కిలోల విత్తనం సరిపోతుంది. లేదా అంతర పంటగా మనం పెంచినట్టయితే ఇంకా తక్కువ విత్తనం అంటే ఒక 6 నుంచి 12 కిలోలు ఒక హెక్టార్కి సరిపోతుంది. ఈ విత్తనాన్ని వరుసలలో వేసుకున్నప్పుడు మనం 20 నుంచి 25 సెంటీమీటర్ల దూరం సాళ్ళ మధ్యలో ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే నాగటి సాలలో వేసి కప్పివేయాలి. ఈ విత్తనాన్ని చిన్నగా ఉండడం వల్ల మరీ లోపలికి వేయకూడదు. ఒక 2 నుంచి 3 సెంటీమీటర్ల దూరం వేయాల్సి ఉంటుంది. లూసన్ పప్పు జాతి పశుగ్రాసం కావడం వలన నత్రజని ఎరువులు ఎక్కువగా మనకు అవసరం లేదు. ఎందుకంటే వీటి వేరు బొడుపులలో ఉండే రైజోబియం నత్రజనిని స్థాపితం చేస్తాయి. అయితే ఈ రైజోబియంని అభివృద్ధి పరచడానికి మనము రైజోబియం బ్యాక్టీరియాతో విత్తన శుద్ధి చేయవచ్చు. అంటే ఒక 600 గ్రాముల రైజోబియంని 20 కేజీల విత్తనంతో కలిపి ఆరబెట్టి విత్తుకోవాలి. లేదా ఇలా మనకు రైజోబియం బ్యాక్టీరియా లేనట్టయితే అంతకుముందు మనం వేరుశనగ లేదా లూసన్ పంట పెంచిన పొలంలోని మట్టిని తీసుకొచ్చి మనం మన పొలంలో మట్టికి అంటే ఒక 5 రెట్ల మన పొలంలో మట్టిని కలిపి వెదజల్లుకుంటే అందులో ఉండే రైజోబియం బ్యాక్టీరియా మన పొలంలో కూడా విస్తరిస్తుంది. అయితే ఈ పంటకు భాస్వరం అవసరం ఉంటుంది. అందుకు గాను మనం 100 కిలోల భాస్వరం వేయాల్సి ఉంటుంది. దీనితో పాటు మనం 40 కిలోల పొటాష్ మరియు 25 కిలోల నత్రజని విత్తనం వేసేటప్పుడు పొలంలో వేయాలి. ఈ ఎరువులతో పాటు మనం చూసుకున్నట్టయితే సూక్ష్మధాతువులు అయిన బోరాన్, మాంగనీస్, ఇనుము మరియు జింక్ లోపాలు ఈ పంటలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అందువల్ల ఈ సమస్యను నివారించడానికి మనము ప్రతి సంవత్సరం అంటే పంట వేసే ముందు అంటే చివరి దుక్కిలో 25 టన్నుల పశువుల ఎరువును వేసి మనం దున్నుకోవాల్సి ఉంటుంది. విత్తనం వేసిన వెంటనే మనం ఒక తడిని ఇవ్వాలి. అలాగే ఒక 3-4 రోజుల తర్వాత నీటిలో తేమ శాతాన్ని బట్టి మళ్ళీ ఒక తడి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే పంటకు అవసరాన్ని బట్టి మరియు తేమ శాతాన్ని బట్టి వారానికి ఒక తడిని ఇవ్వాల్సి ఉంటుంది. లూసన్లో చూసుకున్నట్టయితే మనకు కలుపు ఎక్కువగా వస్తుంటుంది. అందువల్ల కలుపు నివారణ కోసం విత్తిన 48 గంటల లోపు మనం పెండిమిథాలిన్ అనే గడ్డు మందును పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దీనిని ఒక 5 మిల్లీలీటర్ల పెండిమిథాలిన్ని 1 లీటర్ నీటిలో అనగా 1 లీటర్ మందును 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేయాలి. ఇది పిచికారీ చేసేటప్పుడు నీటిలో కంపల్సరీ తేమ ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ తేమ శాతం లేకపోతే ఇది అంతగా పనిచేయదు. లూసన్లో రెగ్యులర్ గడ్డితో పాటు మనము ఒక కస్కుట అనే కలుపు మొక్క బాగా సమస్యగా తయారవుతుంది. దీనిని బంగారు రంగు తీగ అని కూడా అంటారు. అయితే ఇది ఒక్కసారి వ్యాపించిందంటే లూసన్ మొక్కపై మొత్తం అల్లుకొని దాని పెరుగుదలను మొత్తంగా ఆపేస్తుంది. అలాగే కొన్ని ప్లేసెస్లో దీని ఉధృతి ఎక్కువగా ఉంటే పంట మొత్తం నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల దీనిని కనిపించినెంబడే లూసన్ మొక్కతో పాటు నాశనం చేయాల్సి ఉంటుంది. లేదంటే పొలంలో ఎక్కువగా సమస్యగా మారి మనకు ప్రాబ్లం అవుతుంది. కస్కుట అంటే ఆ బంగారు రంగు తీగ చూసుకున్నట్టయితే విత్తనం ద్వారా ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. అందువల్ల విత్తనంని ఎంచుకునేటప్పుడు తీగ లేకుండా మంచి విత్తనాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ విత్తనం వేశాక కూడా కలుపు నివారణ కోసం మనము చూసుకున్నట్టయితే 15 నుంచి 20 రోజుల వ్యవధిలో మిజితాపైర్ అనే కలుపు మందును పిచికారీ చేయాలి. అంటే ఈ మందును 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటిలో కలిపి, అంటే 400 మిల్లీలీటర్ల మందును 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. దీని ద్వారా పిచ్చి మొక్కల సాంద్రత మరియు కసుకుటాన్ని కూడా మనం తగ్గించవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే లూసన్లో మనము పేనుబంక పురుగు కూడా ఎక్కువగా ఆశిస్తుంది. ఇది రసం పీల్చే పురుగు. దీని నివారణ కోసం మనము డైమిథోయేట్ అనే క్రిమిసంహారక మందును 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనము ఈ కలుపుని నియంత్రించలేకపోతే చాలా వరకు మనం పంటనంతా కోల్పోయే అవకాశం ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే దీనిని కోత సమయం మనం పూత దశలో అంటే 10 నుంచి 15% పూత ఉన్నప్పుడు మనము లూసన్ని పచ్చిగడ్డిగా కోసుకోవచ్చు. అంటే మొదటి కోత విత్తిన 2 నుంచి 2.5 నెలలకు మనకు చేతికి వస్తుంది. తర్వాత కోత శీతాకాలంలో అయితే మనకు ఎప్పుడైతే మనకు చలి ఎక్కువగా ఉన్నప్పుడు దీని ఎగుబడి బాగుంటుంది. అంటే 20 నుంచి 20 రోజులలో మనకు తదుపరి కోత తీసుకోవచ్చు. అదే వేరే కాలంలో చూసుకున్నట్టయితే బహువార్షికంగా పెంచుకున్నట్టయితే వేసవిలో లేదా మిగతా ఖరీఫ్ సీజన్లో అయితే 30 నుంచి 35 రోజులలో తర్వాత కోత వస్తుంది. ఇలా బహువార్షికాలలో చూసుకున్నట్టయితే మనకు ఒక సంవత్సరానికి 8 నుంచి 10 కోతలు తీసుకోవచ్చు. ఒక కోతకు మనకు 7 నుంచి 8 టన్నుల దిగుబడి ఒక హెక్టార్కి వస్తుంది. ఇలా ఒక సంవత్సరానికి 80 నుంచి 100 టన్నుల పశుగ్రాస దిగుబడి ఒక హెక్టార్ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఇలా పచ్చిగడ్డికి కానీ కాకుండా మనం హే గడ్డి అంటే ఎండుగడ్డికి కూడా లూసన్ని పెంచుకోవచ్చు. పూత దశలో కోసి ఆకులు రాలిపోకుండా దీన్ని ఎండబెట్టి మనం భద్రపరుచుకున్నట్టయితే మనం దీనిని మిగతా కాలంలో అంటే మనకు ఎప్పుడైతే పప్పు జాతి లభ్యత లేని పరిస్థితుల్లో కూడా దీన్ని మనం వాడుకోవచ్చు. ముఖ్యంగా పాలిచ్చే పశువులకు, మాంసం కావాల్సిన పశువులకు ఈ లూసన్ని మనం పెట్టుకోవచ్చు.
తర్వాత మనం ధాన్యపు జాతి పశుగ్రాసమైన ఓట్స్ గురించి మాట్లాడుకుందాం. ఓట్స్ శీతాకాలంలో చాలా అనువైన రకం. ఇందులో ముడి ప్రోటీన్లు 10 నుంచి 12% ఉంటాయి. అందువల్ల ఇది రుచికరమైన పశుగ్రాసాన్ని అందిస్తుంది. ఓట్స్ను మనం పచ్చిగడ్డిగా, హేగడ్డిగా లేదా సైలేజ్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఓట్స్కు చల్లని వాతావరణం బాగా అనుకూలంగా ఉంటుంది. శీతాకాలంలో తేమతో కూడిన వాతావరణంలో 15 నుంచి 25 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతంలో పెరుగుదల బాగుంటుంది. ఇది కొంతమేరకు మంచును తట్టుకోగలదు. కానీ వేడి మరియు పొడి పరిస్థితులు ఉంటే పశుగ్రాసం దిగుబడి మరియు నాణ్యత తగ్గిపోతుంది. దీనికి అనువైన భూముల గురించి చూసుకున్నట్టయితే నీటిపారుదల కింద ఇసుక నేలల నుండి నల్లరేగడి భూములలో కూడా ఇది పెరుగుతుంది. ఇది మితమైన ఆమ్ల లేదా సలైన్ నేలలో కూడా పెంచుకోవచ్చు. దీని నేల తయారీ గురించి మాట్లాడుకున్నట్టయితే విత్తనాన్ని కొంచెం పెద్దగా ఉండడం వల్ల 1-2 సార్లు దున్ని చదును చేసుకోవచ్చు. ఇది విత్తే సమయం ముఖ్యంగా చూసుకున్నట్టయితే అక్టోబర్ ఆరంభం నుండి నవంబర్ చివర వరకు విత్తుకోవచ్చు. మనకు విత్తనం పెద్దగా ఉండడం వల్ల ఒక హెక్టార్కి 60 నుంచి 70 కిలోల విత్తనం కావాల్సి ఉంటుంది. ఈ విత్తనాన్ని మనము 20 సెంటీమీటర్ల దూరం సాళ్ళ మధ్యలో ఉండేటట్టు విత్తుకోవాలి. ఎరువుల గురించి మాట్లాడుకున్నట్టయితే ఇతర రబీ తృణధాన్యాలతో పోలిస్తే ఓట్స్కి ఎరువులు తక్కువ అవసరం మరియు కోతలపై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఒక కోత పంటలో విత్తడానికి 10 నుంచి 15 రోజుల ముందు హెక్టార్కి 20 నుంచి 25 టన్నుల పశుగ్రాసం ఎరువు కానీ లేదా కంపోస్ట్ కానీ దుక్కిలో వేసి దున్నుకోవాలి. అలాగే నత్రజని చూసుకున్నట్టయితే 120 కిలోలు, భాస్వరం 40 కిలోలు, మరి సూపర్ ఫాస్ఫేట్ చూసుకున్నట్టయితే 40 కిలోలు అవసరం ఉంటాయి. హెక్టార్లో పలు కోతల రకాల్లో 120 కిలోల నత్రజని, 40 కిలోల పొటాషియం వేయడం వల్ల పంట బాగా వృద్ధి చెందుతుంది. రెండు మరియు పలు కోతల రకాల్లో ప్రతి మొదటి మరియు రెండో కోత తర్వాత 40 కిలోల నత్రజని వేయాల్సి ఉంటుంది. ఇలా వేయడం వల్ల మనకు ఎక్కువ దిగుబడి. ఓట్స్కు చూసుకున్నట్టయితే మొత్తంగా ఒక 4 నుంచి 5 నీటి తడులు అవసరం ఉంటుంది. నేల పొడిగా ఉంటే సీడ్ బెడ్ తయారు చేసే ముందు మొదటి నీటి తడి ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి కోత తర్వాత మళ్ళీ నీటి తడి ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మనం సకాలంలో నీటి తడిని ఈ అధిక మేత దిగుబడి కోసం దోహదం చేస్తుంది. కలుపు గురించి మాట్లాడుకున్నట్టయితే శీతాకాలపు గడ్డి మరియు వెడల్పాటి ఆకులతో కూడిన కలుపు మొక్కలు ఓట్స్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఓట్స్లో కలుపు మొక్కల నియంత్రణకు 6 వారాల పంట దశలో 2,4-D 500 గ్రాములను 500 నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ ఓట్స్ని మనం కోత సమయం చూసుకున్నట్టయితే 50 నుంచి 55 రోజుల విత్తిన తర్వాత మనం కోసుకోవచ్చు. అంటే 50% పూత దశలో మనం కోయాల్సి ఉంటుంది. అదే రెండు లేదా పలు కోతల రకాల్లో మొదటి కోత 60 రోజుల తర్వాత తీసుకోవచ్చు. రెండవ కోత 105 రోజులకి తీసుకోవచ్చు. అదే ఓట్స్లో రకాలు చూసుకున్నట్టయితే కెంట్ అనే రకము చాలా అన్ని రకాల ప్రాంతాలకు అనువైనది. అలాగే OS 7, AF 6 కూడా మంచి రకాలు. దిగుబడి చూసుకున్నట్టయితే ఒక హెక్టార్కి ఒక కోత రకాలలో 30 నుంచి 45 టన్నుల దిగుబడి వస్తుంది. అదే రెండు కోతల రకాలలో మనకు 40 నుంచి 55 టన్నుల దిగుబడి లభిస్తుంది. అదే పలు కోతల రకాలలో 45 నుంచి 60 టన్నుల దిగుబడి ఒక హెక్టార్కి వస్తుంది.
ఇంతవరకు మీరు శీతాకాలంలో పశుగ్రాసాల సాగులో పాడి రైతులు పాటించవలసిన మెలకువల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ బి సౌమ్య గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గీతం.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, తలువాలు ఓసుకుంద మీరనాగమ్మో నా బాల సెందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, తలువాలు పోసుకుందాం ఈరనాగమ్మో నా బాల చందురమ్మ.
రమ్మ, తలువాలు ఓసుకుంద మీరనాగమ్మో నా రమ్మ. పరికి ఇప్ప చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, పరువరాదె పైట కొంగు ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ.
పరికి ఇప్ప చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, పరవరాజ పైట కొంగు ఈరనాగమ్మో నా బాల చందురమ్మ.
పరువరాదె పైట కొంగు ఈరనాగమ్మో నువ్వు నేను ఏకమయ్యి ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, నెల మీద 10 రోజులాయే ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ.
నువ్వు నేను ఏకమై ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, నెల మీద 10 రోజులాయే ఈరనాగమ్మో నా బాల చందురమ్మ.
నెల మీద 10 రోజులాయే ఈరనారమ్మో నా బాల చందురమ్మ, కోరుకున్న కొడుకు ఉడితే ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, కొమ్రెలి బోనాలు చేద్దాం ఈరనారమ్మో నా బాల చందురమ్మ.
కోరుకున్న కొడుకు పుడితే ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, కుమరిలి బోనాలు చేద్దాం ఈరనాగమ్మో నా బాల చందురమ్మ.
ఉడితే ఈరనారమ్మో నా బాల చందురమ్మ, కొమ్రెలి బోనాలు చేద్దాం ఈరనారమ్మో నా బాల. ఆడి బుడ్డె ఉడితే మనం ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, ఐలోని బోనాలు చేద్దాం ఈరనాగమ్మో నా బాల చందురమ్మ.
ఆడబిడ్డ పుడితే మనం ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, ఐలోని బోనాలు చేద్దాం ఈరనాగమ్మో నా బాల చందురమ్మ.
ఐలోని బోనాలు చేద్దాం ఈరనాగమ్మో నా బాల చందురమ్మ. తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, తలువాలు ఓసుకుందాం ఈరనాగమ్మో నా బాల చందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, తలవాలు పోసుకుందాం ఈరనాగమ్మో నా బాల చందురమ్మ.
జానపద గీతం విన్నారుగా. ఇప్పుడు వినండి యాసంగిలో సాగు చేసే కంది మరియు ధనియాల పంటల సాగులో కొన్ని సూచనలు. మన రాష్ట్రంలో సాగు చేసే అపరాల పంటలలో ముఖ్యమైంది కంది. కందిని తొలకరిలో ఏకపంటగాను అంతర పంటగాను దాదాపు 4.6 లక్షల హెక్టార్లలో సాగు చేస్తున్నారు రైతులు. కందిని రబీ పంటగా కూడా సాగు చేసుకోవచ్చు. ఖరీఫ్లో పెసర, మినుము, మొక్కజొన్న, వేరుశనగ లాంటి స్వల్పకాలిక పంటల తర్వాత తొలకరిలో ఏ పంట వేయని ప్రాంతాల్లో అధిక వర్షాలకు లేక బెట్ట పరిస్థితులకు మొదటి పంట పూర్తిగా దెబ్బతిన్న ప్రాంతాల్లో రబీలో కందిని ఆరుతడి పంటగాను సాగు చేసుకోవచ్చు. రబీ కంది వలన లాభాలేంటంటే తొలకరి కందిలో ఎక్కువ నష్టాన్ని కలగజేసే శనగపచ్చ పురుగు, ఎండు తెగులు రబీలో తక్కువగా ఆశిస్తాయి. రబీలో కంది ఎత్తు తక్కువగా పెరగడం వలన సస్యరక్షణ కోసం పురుగులు లేదా తెగుళ్ల మందులు తేలికగా పిచికారీ చేసుకోవచ్చు. రబీలో కంది 120 నుండి 125 రోజులకు కోతకు రావటం వలన జనవరిలో నీటి వసతి ఉంటే మళ్లీ స్వల్పకాలిక అపరాలు, ఇతర పంటల సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రబీలో కందిని సాగు చేసేటప్పుడు అనువైన రకాలను ఎన్నుకొని సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే అధిక దిగుబడులు పొందడానికి అవకాశముంటుంది. వర్షాధారంగా వేస్తే ఎకరానికి 6 నుండి 8 కిలోలు, ఆరుతడి పంటగా వేస్తే 4 నుండి 5 కిలోల విత్తనం వాడాలి. నేల స్వభావాన్ని బట్టి విత్తే దూరాన్ని పాటించాలి. వరుసల మధ్య తేలిక నేలల్లో 45 సెంటీమీటర్లు, మధ్యస్థ నేలల్లో 60 సెంటీమీటర్లు, బరువు నేలల్లో 75 నుండి 90 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 10 సెంటీమీటర్ల దూరం ఉండాలి. అంతర పంటగా వేసేటప్పుడు కంది పెసర లేదా మినుము 2:3 నుండి 4 నిష్పత్తిని, కంది వేరుశెనగ 2:6 నిష్పత్తిని పాటించాలి. ఈ జోడుసాళ్ల పద్ధతిలో పెసర లేదా మినుము లేదా వేరుశెనగ పంటలు కంది కంటే ముందుగా కోతకొస్తాయి కాబట్టి తర్వాత జోడుసాళ్ల మధ్య బోదె చేసి నీరు పారించినట్లయితే నీరు ఆదా అవుతుంది. చివరి దుక్కిలో ఎకరానికి 2 టన్నుల పశువుల ఎరువు, 16 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం వేయాలి. అంతర పంట వేసినప్పుడు ప్రధాన పైరుకు, అంతర పంటకు పైరును బట్టి ఎరువులు వేరువేరుగా వేయాల్సుంటుంది. విత్తిన 24 నుండి 48 గంటల్లోపు పెండిమిథాలిన్ కలుపుమందును ఎకరానికి 1 నుండి 1.5 లీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి తేమగల నేలపై పిచికారీ చేయాలి. దీనివలన విత్తిన 20 నుండి 25 రోజుల వరకు కలుపు బెడద అస్సలు ఉండదు. ఆ తరువాత 60 రోజుల వరకు కలుపు లేకుండా అంతరకృషి చేసుకోవచ్చు. రబీ కందిలో కాయతొలిచే ఈగ, శనగపచ్చ పురుగు తక్కువగా ఆశిస్తుంది. అయినా మొక్కకు ఒక లార్వా ఉంటే పూత దశలో క్లోరిపైరిపాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా క్వినాల్ఫాస్ 2.0 మిల్లీలీటర్లు, కాయ దశలో ఎసిఫేట్ 1.0 గ్రాములు లేదా ఇండిక్స్ కార్బు 1.0 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. కాయతొలిచే ఈగ నివారణకు పూత, కాత దశలో అవసరాన్ని బట్టి ఎసిఫేట్ 1.0 గ్రాములు లేదా మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఈ విధంగా మేలైన యాజమాన్య పద్ధతులను పాటిస్తే పెట్టుబడులను తగ్గించి అధిక నికరాదాయాన్ని పొందవచ్చు.
విత్తన సుగంధ ద్రవ్యాల పంటల్లో ధనియాలు ముఖ్యమైనవి. చల్లని వాతావరణంతో పాటు తక్కువ ఉష్ణోగ్రత, తగినంత మంచు అనుకూలం ఈ పంటకి. పంట బాగా పెరగడానికి 20 నుండి 290 సెల్సియస్ ఉష్ణోగ్రత అనుకూలం. ఉష్ణోగ్రత 30 నుండి 400 సెల్సియస్ కంటే ఎక్కువైతే మొక్క పెరుగుదల బాగా దెబ్బతింటుంది. అలాగే వర్షపాతం ఎక్కువైనా కూడా పంట పెరుగుదల బాగా దెబ్బతింటుంది. అక్టోబర్ 15 నుండి నవంబర్ 15 వరకు, నీటి సదుపాయం ఉన్న చోట నవంబర్ నెలాఖరు వరకు విత్తుకోవచ్చు. కొత్తిమీర కొరకు సంవత్సరమంతా సాగు చేసుకోవచ్చు. అయితే వేసవిలో ఏదైనా నీడలో వేసుకోవడం మంచిది. వర్షాధారం కింద నల్లరేగడి భూములు, నీటి వసతి కింద గరపనేలలు, ఎర్రనేలలు, ఇతర తేలికపాటి నేలలు అనుకూలం. నీరు నిలబడే లోతట్టు ప్రాంతాలు, అధిక ఆమ్లక్షార లక్షణాలు గల భూములు ఈ ధనియాలు పండించుకోవడానికి పనికిరావు. ఇక నేల తయారీ, విత్తడం గురించి తెలుసుకుందాం. మెత్తటి పదును వచ్చే వరకు 3 నుండి 4 సార్లు నేలను దుక్కి దున్నుకోవాలి. సాలుకు సాలుకు 30 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు 10 సెంటీమీటర్ల ఎడం ఉండేటట్లు గొర్రుతో విత్తుకోవాలి. విత్తనాలను బద్దలు చేసి విత్తితే విత్తడం ఆదా అవడమే కాకుండా మనకు మొలక కూడా 2 నుండి 3 రోజులు ముందుగానే వచ్చేస్తుంది. విత్తే ముందు 5 నుండి 6 గంటల సేపు విత్తనాన్ని నానబెట్టి ఆరనిచ్చి విత్తినట్లయితే విత్తనం త్వరగా మొలుస్తుంది. ఎకరానికి 3 నుంచి 4 కిలోల విత్తనం అవసరమవుతుంది. ఎండు తెగులు ఎక్కువగా ఆశించే ప్రాంతాల్లో ధనియాల సాగు చేయకూడదు. తప్పనిసరిగా చేయవలసి వస్తే 2 నుండి 3 సంవత్సరాలు పంట మార్పిడి చేసి వేయాలి. అలాగే 1 గ్రాము కార్బండిజం 1 కిలో విత్తనాన్ని విత్తన శుద్ధి చేయడం ద్వారా కూడా తెగులు రాకుండా కాపాడుకోవచ్చు. ట్రైకోడెర్మా అనే శిలీంద్ర నాశనులతో విత్తన శుద్ధి చేయవలసినప్పుడు శిలీంద్ర నాశినితో 2-3 రోజుల ముందు విత్తన శుద్ధి చేయాలి. తర్వాత ఈ జీవ సంబంధమైన వాటితో విత్తన శుద్ధి చేయాలి. ఇక ఎరువుల విషయానికొస్తే ఆఖరి దుక్కిలో 10 టన్నుల పశువుల ఎరువుతో పాటు 40 కిలోల యూరియా, 100 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 27 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువులను దుక్కిలో వేసుకోవాలి. నీటి పారుదల కింద తేలికపాటి నేలల్లో మోతాదుతో పాటు విత్తిన 30 రోజులకు 12 కిలోల యూరియా, 8 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువులను పైపాటుగా వేసుకోవాలి. ఇక అంతర కృషి. విత్తిన వెంటనే పెండిమిథాలిన్ బరువైన నేలల్లో అయితే ఎకరానికి 1.3 లీటర్లు, తేలిక నేలల్లో అయితే 1 లీటరు 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకుని మొదటి నెల వరకు కలుపు నివారణ చేసుకోవచ్చు. అదే మనుషులతో అయితే విత్తనం మొలకెత్తడం పూర్తి అయిన తర్వాత ఒకసారి, 35 నుండి 40 రోజులకు రెండోసారి గొర్రుతో అంతరకృషి చేయాలి. విత్తిన వెంటనే ఒక నీటి తడివ్వాలి. తర్వాత మూడో రోజు ఇంకో నీటి తడిని ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత 7 నుండి 10 రోజుల వ్యవధిలో నీటి తడులను ఇవ్వాలి. ఆకుకూరగా వేసినట్టు అయితే క్రిమి సంహారక మందులను పిచికారీ చేయకూడదు. చలికాలంలో బూడిద తెగులు ఎక్కువగా ఆశిస్తే నీటిలో కరిగే గంధకం లీటర్ నీటికి 3 గ్రాములు లేదా కార్బండిజం 1 గ్రాము లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఈ ధనియాల పంటకు పేనుబంక ఆశిస్తే మిథైల్ డెమిటాన్ 2 మిల్లీలీటర్లు లేదా డైమిథోయేట్ 2.0 మిల్లీలీటర్లు కలిపి పిచికారీ చేయాలి. సాధన, సింధు రకాలను త్వరగా బెట్టకు వచ్చే నేలల్లో వర్షాధారంగా సాగు చేయకూడదు. పైరు పూర్తి పూత మీద ఉన్నప్పుడు గంధకం పొడి చల్లకూడదు. పైరు కోసిన తర్వాత 2 నుండి 3 రోజుల కంటే ఎక్కువగా పొలంలో ఎండబెట్టకూడదు. ఈ పంటలో మంచి దిగుబడిని పొందాలంటే పంట మార్పిడి ఖచ్చితంగా అవలంబించాలి. ఇంతవరకు మీరు యాసంగిలో సాగు చేసే కంది మరియు ధనియాల పంటల సాగులో సూచనలు విన్నారు. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.